నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తణుకు నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పారదర్శకంగా జరుగుతోందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ తెలిపారు. మంగళవారము ఇరగవరం మండలము, అర్జుండుపాలెము, అత్తిలి మండలము, పాలూరు గ్రామాలతో పాటు తణుకుపట్నంలోని పదిహేనవ వార్డులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొని మాట్లాడారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వృద్ధాప్య పెన్షను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు చేశామన్నారు. వివిధ కేటగిరీల్లో దివ్యాంగ పెన్షన్లు ఆరు వేల నుంచి పదిహేను వేల వరకు పెంచినట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి నెల ఒకటో తేదీనే ఇంటింటికి వెళ్లి పెన్షన్లు అందజేయటం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల పెన్షన్లు అందజేస్తుండగా తణుకు నియోజకవర్గంలో సుమారు ముప్పై వేలకు పైగా పెన్షన్లు అందజేస్తున్నట్లు తెలిపారు. కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి పేద కుటుంబంలో పెద్ద కొడుకులా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఉమ్. జాగ్రత్త. ఏం చదువుతున్నావు అమ్మా? అంతే. ఉమ్? పెన్షన్ ప్రతి నెల ఎవరిస్తున్నారు? ఉమ్, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, ఉమ్, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఉమ్, మోడీ గారు. ఆ మెసేజ్ వినిపించు. ఉమ్.
గారికి నమస్కారం. మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దకే పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
అంతేనా?
రాస్తలేదంటే అంతలోకేనండి మరి మాలాంటి వాళ్ళు చూస్తారు.
ఏం పేరు?
కాకాని సీతారాం.
సీతారాం. ఇంటి దగ్గర ఉంటా.
అమ్మనాపల్లి లక్ష్మి.
ప్రతి నెల అందుతుందా వెంకటేలు? ఇది తెలుగుదేశం.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో అర్హులైనటువంటి వారికి, పేదలైనటువంటి వారి అందరికీ కూడా పెన్షన్ని మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే దివ్యాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల వరకు వివిధ కేటగిరీల్లో ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఒకటో తేదీనే ప్రతి ఒక్కరికి ఇంటికి వెళ్ళి అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏప్రిల్ నెలకు సంబంధించి ఈరోజు తణుకు పట్టణం పదిహేనో వార్డు పాలూరు అర్జునపాలెంలో నేను స్వయంగా వెళ్ళి ఈ పెన్షన్లు అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకటవ తేదీనే పెన్షన్ అందించడంతో పాటుగా దానికి సంబంధించి పెంచి ఈరోజు ఇవ్వటం పట్ల వారందరూ కూడా ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో దాన్ని ఈరోజు అమలు చేసినందుకు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. తణుకు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు వేలు పైగా పెన్షన్ని ప్రతి నెల కూడా అందించడం జరుగుతుంది. ఈరోజు గత ప్రభుత్వంలో ఒక నెల పెన్షన్ తీసుకోకపోతే తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేటటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు ఆ రోజుల్లో. మరలా ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల బాధ్యతతో ఒక పెద్ద కొడుకుగా ఉంటానని ఏ విధంగా హామీ ఇచ్చారో దానికి అనుగుణంగా ఈరోజు మూడు నెలల వరకు పెన్షన్ తీసే సదుపాయాన్ని కల్పించడం జరుగుతుంది. అంటే ఒక నెల తీసుకోకపోయినా రెండో నెల తీసుకోవచ్చు, రెండో నెల తీసుకోలేకపోతే మూడో నెల తీసుకోవచ్చు. కొంతమంది పిల్లల దగ్గరికి వెళ్ళి కానీ వివిధ ప్రాంతాలకు వెళ్ళిన వారు కానీ ఈరోజు ఒక నెల మిస్ అయితే గతంలో పెన్షన్ క్యాన్సిల్ అయిపోయే పరిస్థితి ఉండేది. దీన్ని ఈరోజు ప్రజల ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మూడు నెలల వరకు దాన్ని ఈరోజు అలౌ చేసి అందరికీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళ దుష్ప్రచారాలు పేటీఎం బ్యాచ్లతో కూడా చేయడం జరుగుతుంది. మనందరం కూడా చూసాం వాళ్ళ దుష్ప్రచారాలు ఏ విధంగా ఉంటాయో. లేనిది ఉంది, ఉంది లేనట్టు కూడా వాళ్ళు సృష్టించి ఈరోజు ఏదో విధంగా ఈ ప్రభుత్వం మీద బురద జల్లాలనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాలు కూడా ఏదో పెన్షన్లు బ్యాంకులకు వెళ్ళి తెచ్చుకోవాలి, బ్యాంకుల్లో పెన్షన్లు వేస్తారు, బ్యాంక్ అకౌంట్లో వేస్తారని చెప్పేసి దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఒకటే లక్ష్యంగా పనిచేస్తుంది. పేద పేద ప్రజల పట్ల బాధ్యతతో చిత్తశుద్ధితో పనిచేసేటటువంటి ప్రభుత్వం ఈరోజు ఎప్పుడూ కూడా భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.